క్రీడల్లో గెలుపోటములు సహజమని, గెలిచిన వారు ఇంకా ఎదగడానికి ప్రయత్నం చేయాలని, ఓడిన వారు గెలిపే లక్ష్యంగా శ్రమించాలని KRR foundation chairman Komatireddy Rajinikar Reddy అన్నారు. విద్యార్థులు క్రీడలతో పాటు మంచి చదువులు చదివి ఉన్నత శిఖరాలకు ఎదగాలన్నారు.
Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్లో SGF మండల స్థాయి క్రీడా పోటీల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Komatireddy Rajinikar Reddy పాల్గొన్నారు. విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. తమ ఫౌండేషన్ ద్వారా పాఠశాలలో ఏవైనా మౌలిక వసతులు అవసరం ఉంటే తమ శక్తి మేరకు వాటిని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. SGF క్రీడల సందర్భంగా స్థానిక మండల విద్యాధికారి ప్రభుదాస్ తనను సంప్రదించగానే 2 రోజులు క్రీడాకారులకు, సిబ్బందికి భోజన వసతి కల్పించామన్నారు. అలాగే తమ సంస్థ ద్వారా మెమోంటోలు కూడా అందిస్తున్నామన్నారు. పేద వధువులకు పుస్తమట్టలు, ఆపదలో ఉన్న వారికి ఆర్థిక సాయం అందజేస్తున్నామన్నారు. తమ సంస్థ కేవలం KRR foundation గానే కాకుండా ఆపదలో ఉన్నవారికి భరోసా ఫౌండేషన్ గా నిలుస్తుందని చెప్పారు. కార్యక్రమంలో SC-ST chairman Bakki Venkataiah, MEO Prabhudas, nodal అధికారి Chakrapani తో పాటు వివిధ పాఠశాలలకు చెందిన పీఈటీలు, క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రకరకాల గేమ్స్ ఆడినారు, రకరకాల టీమ్స్ ఉన్నారు. మీరందరూ కూడా కొంతమంది ఓడిపోయినారు, కొంతమంది గెలిచినారు. గెలిచినా ఓడినా ఒకే రకంగా స్వీకరించడానికే ఇట్లాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. ఇట్లాంటి కార్యక్రమాలు నిర్ణయించేదే గెలిచిన వారు హుందాగా ఇంకా మరీ మరీ ఆ గెలుపు నిలబెట్టుకొని రానున్న రోజులలో పెద్ద ఎత్తున విజయం సాధించడానికి ఉపయోగపడాలి. ఓడిపోయిన వారు కూడా ఈ ఓటమి కాదు, మళ్ళీ మళ్ళీ మనకు ఆపర్చునిటీ చాలా వస్తాయి, ఇంకొక అవకాశం నీకు వస్తుంది. కాబట్టి ఎలాంటి వారు నిరాశ చెందొద్దు, ఎలాంటి బాధపడద్దు. ముఖ్యంగా చిన్నారి క్రీడాకారులందరూ కూడా ఇది ఒక ఆపర్చునిటీగా తీసుకొని, ఇది ఒక మెట్టులాగా తీసుకొని రానున్న రోజులలో మీరు విజయం దిశగా మీ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ, ఆటలోనే కాదు మీ చదువులో కూడా ఎప్పుడైనా తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ మార్కులు వచ్చినా వాటిని సమానంగా స్వీకరించి ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు ముందుకు జరగాలి, ఇంకా పెద్ద ఎత్తున మీరు మంచి మీ చిన్నారులందరికీ బంగారు భవిష్యత్తు ఉండాలని మా సంస్థ ద్వారా, మన కోసం KRR foundation ద్వారా మేము కోరుకుంటున్నాం.